Hi friends, ఈరోజు నేను తినేది చికెన్ బిర్యానీ ఆనియన్స్ సాంబార్. నమ్మండి, స్టార్ట్. కాలు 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 కాలు.
టేస్ట్.
బాగుంది.
కొంచెం కుంగి తిను, నీ మొహమే కనపడతలే, తినే మొహం.
మీవే నేను పొట్టిదాన్ని అయిపోతున్నా.
ఛే, నువ్వు కనబడట్లా అక్కడ అసలు. నా మొహం పొడతాను అయిపోతున్నా. ఇదేమిటో మీదేమో డౌన్ అయిపోయింది, నువ్వేమో ఎత్తయ్యో. డాడీతో అన్నం పెట్టించుకోలే ఇంకా వద్దా? మరి ఆ ముక్కలు తిను. ఏ చారు పోసుకోవే, గట్టిగా తింటావు ఎందుకు?
బిర్యానీ ఎట్లా చేయాలో మీకు తెలుసా?
తెలియదు, చెప్పు.
నాకు తెలియదు.
<laughs> బిర్యానీ చేస్తే చేయ, బిర్యానీ చేస్తేనే చేస్తారు మరి.
పొయ్యి వెలిగించడమే రాదు మా అమ్మగారికి.
నిజాలు బయట చెప్పేవాళ్ళు.
చెప్పేయకూడదా?
మనం చేసిన వంటలు ఎట్లా చేసింది?
చేసింది.
ఎట్టా
పెట్టింది రెండు వీడియోలోనే.
ఎట్టా
చేత్తో.
చేత్తో.
దొరికిపోయింది.
చేత్తో.
అది దొరికిపోయింది.
ఏ
పొయ్యి వెలిగిన రాంది ఎట్లా చేసింది?
పొయ్యి వెలిగిత్తమే ఉంది, వంట చేయడం రావాలి కానీ. అంతే కదా కావ్య. పొయ్యి ఎవరైనా వెలిగించవచ్చు. మరి నాకు గ్యాస్ బండ పెట్టడం వచ్చేయండి, వంట చేయడం వచ్చు కానీ. అంతేనా కావ్య? వెరీ గుడ్ కదా. బాగా చెప్పా. ఫుడ్ అంటే ఇష్టం. మంచిగా బిర్యానీ తినమంటే తింటా. చికెన్ నీ తలకాయ ఇలాగా.
తలకాయ కూర ఎట్లా చేస్తారు? నా తలకాయ ఎట్లా ఉండిద్ది?
నువ్వు తలకాయ కూర తిన్నావా?
తిన్నా.
అసలు ఎప్పుడు తిన్నావు చెప్పు ఒకసారి.
చెప్పు.
తలకాయ కూడా తలకాయ తీసుకోవాలి,
నాకు తెలియదు అనుకోక వాళ్ళకి తెలిసింది.
ముక్కలు కొట్టాలి.
మొక్కలు కొట్టాలి,
నువ్వెందుకు చెప్తున్నావు?
ముక్కలు కొట్టి వస్తుంది కాబట్టి తలకాయ కారం పెట్టాలి.
కారం పెట్టాలి, కారము పసుపు చెప్పేది విను. కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్,
నీళ్ళు
నూనె, ఇంకేంటి
ఆ రోజు ఎట్ట చేసావు?
ఏదో మసాలా,
మసాలా పేరు
గరం మసాలా, ఇంట్లో చేసుకున్న మసాలా.
గరం మసాలా,
ఇంట్లో ఎక్కడ చేసావు? బయట చేస్తే
మసాలా వేయండా
ఇంకా అంతే. అంత కలపాలి.
దాంతో అయిపోయిందా?
అంతే.
ఏకి అవసరంలా.
ఆగు, కలపాలి.
అది తీసుకెళ్తాను తలకాయ మీద పెట్టి.
కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. దాన్ని తీసుకొచ్చి పొయ్యి మీద వేయాలి.
పొయ్యి మీద వేయాలా?
ఒక కడాయి తీసుకోవాలి, దాంట్లో వేయాలి.
దేంట్లో వేయాలి?
ఫ్రై కావాలి, కర్రీ కావాలా?
రెండు
తలకాయ మాసమా లేకపోతే తలకాయ ఫ్రై?
ఎవరికి తెలుసు? నువ్వు ఎట్లా చేసింది నీకు తెలియదు.
తలకాయ మాసం.
తలకాయ మాసమా? తలకాయ మాసాలు ఇవన్నీ ఏం చేయరు. తలకాయ తీసుకుంటారు, కోస్తారు, దాన్ని నీళ్ళు పోస్తారు, బాయిల్ చేస్తారు, కడుగుతారు. కడిగి
అంటే ఏ మాసాన్ని కడగవా నువ్వు? మ్యాగ్నేట్ చేసేస్తావా?
కడుగుతారు. చెప్తున్నా మామూలుగా. దాన్ని పొయ్యి మీద పెట్టి నీళ్ళు పోసి ఉడికించాలన్నమాట.
ఎంతసేపు నీ ఆగమా?
Half an hour,
అది చెప్పేసింది. హాఫ్ అన్ అవర్ కాదు.
అంతే. ఉడికేదాకా ఉంచాలి అరగంట.
అరగంట.
ఎంతసేపు?
అది ఉడికేదాకా.
ఇంకేం చేస్తారు?
ఉల్లిపాయ ముక్కలు అన్ని తినేవే, ఉల్లిపాయ ముక్కలు మంచిది, కసగస ఇష్టమేగా.
మా అన్నం తగ్గు పెట్టి ఉల్లిపాయ ఉప్పులు వేసి.
అన్నం పెట్టినా ఇంకా మామూలు రైస్ పెట్టినా?
ఎక్కడ అసలు ఎక్కడ.
నచ్చలే, ఎక్కలేదా? కాలు తల పెట్టుకుంది అలా వీడియోలో కొంచెం తింటున్నావు. బ్లాక్ కటన్ పెట్టుకోవాలి, వెనమాలంతా పడుతుంది ఫుడ్. ఏంటా ముక్కలో వేసాను తిట్టాడా?
నా బుక్ ఎందుకు పట్టుకెళ్తుంది?
అది నీ బుక్ అని అడిగారు.
నీ బుక్ కాదు, కొత్త బుక్ డాడీ తెచ్చా.
మరి ఇది?
డాడీ దానికి తెచ్చాడు రా కావ్యకి. నువ్వు తిని కావి ఏంటి ఆ ముక్క? డాడీ నిన్ను చెల్లికి తెచ్చాడు రా, అది కూడా నీదే. Social note, social text book.
ఆ వైట్ నోట్స్ నాది.
కొడతా కావ్య.
కొట్టు చూద్దాం.
ఏ కావ్య, ఆహారం చేస్తున్న డాడీ నిన్ను కొడతాడు, దాన్ని కొడితే.
నీకు ఉంది వాళ్ళ.
ఎస్ అయినా.
10th all the best.
Cetirizine tablet వేసేసుకోండి ఇద్దరు.
నీ జలుబు నాకు అంటింది వల్ల.
చా డాడీది నా.
చా, మరి నాకు ఎవరి నుంచి అంటింది మరి?
నిన్ను ఎవడ పడుకోమన్నాడు నా దగ్గర? ఇద్దరు వేసేసుకోండి, ఇంకా ఎక్కువ అయిపోద్ది. అరే ఏం మాదిరా అది? రే ఆపరా, క్లైమ్ పడి దాపు సాయి బొమ్మాట.
Video game.
Video game ఏది? మామూలు డబ్బాది. సాయి ఆపు సాయి.
ఏమనుకోవద్దు అనమాట, మా అన్న చిన్నపిల్లోడు.
సరే సాయి ఆపు సాయి అన్న.
బాయ్ బాయ్, ఇవాళ నేనే గెలిచాను. Bye bye.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేం చేయాలో కామెంట్ చేయండి. బాయ్.